సీజన్లో 600 ఎకరాలు కొట్టానన్న. లాస్ట్ వరి సీజన్లో 600 ఎకరాలు, నెలకి 600 ఎకరాలు కొట్టాను.
వరి సీజన్లో
600 ఎకరాలు 3 లక్షల పైగా వచ్చింది. ట్యాంక్ వేసుకొని కొట్టేవాళ్ళు చాలామంది అన్నారు. వాళ్ళు ఒక 140 నుంచి 160 లీటర్లు కొట్టేవాళ్ళు. ఇప్పుడు మనం ఒక 10-12 లీటర్లు కొడుతున్నాం మనం. నేను డైలీ ఒక 30 to 40 acres ఈజీగా చేయగలుగుతున్నాను.
రోజుకి 30 నుంచి 40 ఎకరాలు స్ప్రే చేయగలుగుతావు.
అవును, దాదాపు 3000 ఎకరాల వరకు చేసి ఉంటానన్న.
3000 ఎకరాల వరకు మీరు స్ప్రే చేసి ఉంటారు. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి మొయినాబాద్ మండల కేంద్రము, శ్రీరామ్ నగర్ గ్రామము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి ఆ డ్రోన్ని నిర్వహిస్తున్నటువంటి యువకుడు అజయ్ గారు ఉన్నారు. ఇక్కడ మనకు కనిపిస్తున్న ఈ డ్రోన్ వచ్చేసి Pavaman Aviation వారి ప్రత్యేకమైన డ్రోన్గా చెప్పుకోవచ్చు. ఈ డ్రోన్ గురించి మన క్రితం మన ఛానల్లో ఒక వీడియో తీయడం జరిగింది కదా. ఈ మన దగ్గర ఉన్నటువంటి అజయ్ అనేటువంటి యువకుడు వచ్చేసి ఈ Pavaman Aviation వారి దగ్గర డ్రోన్ కొనుగోలు చేసుకొని రైతు స్థాయిలో రైతుల పంటలపైన నేరుగా యువకుడే వెళ్ళి ఆ ఉపాధి మార్గాన్ని కల్పించుకుంటూ ఈ Drone Spraying అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి కొత్తగా మన వీడియో చూస్తున్న వాళ్ళైనా సరే, రైతులైనా సరే, గ్రామాలైనా సరే ఈ డ్రోన్ని ఉపయోగించుకొని పంట పొలాలు స్ప్రే చేసుకోవడం వల్ల శ్రమను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ డ్రోన్ ద్వారా ఒక ఆదాయ మార్గాన్ని కూడా సృష్టించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ డ్రోన్ని యువకుడు ఎంత పెట్టి కొనుగోలు చేయడం జరిగింది, కొన్న తర్వాత ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు ఈ యొక్క డ్రోన్ స్ప్రే చేయడం జరిగింది, ఒక ఎకరాకి డ్రోన్ స్ప్రే చేస్తే ఎంత లాభం వచ్చే అవకాశం ఉంటుంది, ఎంత ఖర్చు అవుతుందని చెప్తున్నాడు. ఈ యొక్క యువకుని మాటల్లోనే ఈ డ్రోన్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అజయ్ గారు, చెప్పండి అన్న, మీరు ఏం చదువుకురు, ఏంది మీకు ఏమన్నా వ్యవసాయం అనుభవం ఉందా?
నమస్తే అన్న. నేను డిగ్రీ చదువుకున్నాను. డిగ్రీ చదువుకున్నాక నాకు జాబ్స్ ఏం లేవు. బయట చాలా ట్రై చేశాను, ఏ జాబ్స్ లేవు. రైతులు అంటే ఇప్పుడు చాలా చోట్ల చూశాను, డ్రోన్తో స్ప్రే చేసుకోవడం, ఏదో కంపెనీలైనా చేయడం, అది అన్నీ చూశాను.
అవును.
చూసి నేనే ఎందుకు కొనుక్కోలేను, ఎందుకు చేయలేను, అదే ఫార్మర్ దగ్గరికి వెళ్ళి నేను ఉపాధి పొంది లాభం పొందొచ్చు కదా అనే సిచ్యువేషన్తో తీసుకున్నానన్న.
అచ్చా, అట్లా ఆలోచనతో డ్రోన్ కొన్నారనుకుంటా ఫస్ట్.
నా ఆలోచనతో తీసుకున్నాను.
మీకేం కూడా వ్యవసాయం చేస్తారా? వ్యవసాయ అనుభవం ఉందా మీకు కూడా?
వ్యవసాయం మాకు కూడా ఉందన్న పంట, మేము కూడా 10 ఎకరాలు పంట వేస్తాం. పంట వేసి చేస్తాం.
మీకు కూడా వ్యవసాయం ఉంది, మీరు కూడా చూసిర్రు ఒక రైతుకి డ్రోన్ వస్తే దాని ఉపయోగం ఏ విధంగా ఉంటుందో మీకు కూడా తెలుసు కాబట్టి డ్రోన్ కొన్నారు అన్నట్టు.
చూసాము, ఉపయోగం తెలుసాను అంతే అన్న. ఆ ఖర్చు పెట్టి ఈ ఖర్చు అనేది అన్నీ ఇంక్లూడ్ చేసి చూసానన్న.
ఎట్లే?
చూసి నేను తీసుకున్నాను.
ఓకే, ఎట్లా ఈ డ్రోన్ మీరు ఎన్ని రోజులు అయింది కొని? ఈ డ్రోన్ 6 మంత్స్ అవుతుంది డ్రోన్ కొనుగోలు చేసి.
నేను నార్మల్ 6 మంత్స్ అవుతుందన్న. అవును,
ఓకే, ఈ డ్రోన్ ద్వారా ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు స్ప్రే చేయడం జరిగింది మీరు? దాదాపుగా
దాదాపు 3000 ఎకరాల వరకు చేసి ఉంటానన్న.
3000 ఎకరాల వరకు మీరు స్ప్రే చేసి ఉంటారు అన్నట్టు.
అవునన్న,
ఓకే, ఇప్పుడు మీరు నార్మల్గా ఇప్పుడు ఉపాధి మార్గం కోసం అయితే మీరు ఈ డ్రోన్ కొన్నారు కదా, ఈ డ్రోన్ మీరు తీసుకోవడం వల్ల నిజంగా మీకు ఇది ఒక బెనిఫిట్ లాగా అవుతుందా మీకు ఇది?
అవును, చాలా బెనిఫిట్ అవుతుందన్న. ఇప్పుడు ఉద్యోగం బయట ఏడా దొరకని వ్యవస్థలో ఇది తీసుకుంటే 100%గా ఉపయోగపడుతుందన్న.
ఇప్పుడు మీరు ఒక ఎకరాకి స్ప్రే చేసి ఎంత తీసుకుంటున్నారు దీనికి?
ఒక ఎకరానికి మొన్నటి వరకు మా కరీంనగర్లో చేశానన్న, ప్యాడి వరి పంటకు చేశాను. వరికేమో 500 నుంచి తీసుకున్నామన్న, 500 రూపాయలు ఎకరాకి 500 రూపాయలు తీసుకున్నామన్న.
ఎకరాకి 500.
ఇప్పుడు అక్కడ మాకు సీజన్ అయిపోయిందన్న, వరి సీజన్ అయిపోయింది. ఇక్కడ మొయినాబాద్ అనే ఏరియాకి వచ్చాను.
ఇక్కడ కంది ఉంటుంది అన్న ఈ సీజన్లో. ఈ కందికి 600 రూపాయలు తీసుకుంటున్నాను ఎకరాకి.
కంది పంటలకు 600 రూపాయలు తీసుకుంటారు.
600 రూపాయలు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మీరు డ్రోన్ స్ప్రే చేసుకున్నారు అనుకోండి, ఒక రోజుకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేయగలుగుతావు నువ్వు?
నేను డైలీ ఒక 30 to 40 acres ఈజీగా చేయగలుగుతున్నాను.
రోజుకి 30 నుంచి 40 ఎకరాలు స్ప్రే చేయగలుగుతావు.
అవును,
అంటే ఒక గంటకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు?
గంటకి 8 ఎకర్స్ చేస్తాను అన్న.
గంటకు ఒక 8 ఎకరాల వరకు స్ప్రే చేస్తావు అన్నట్టు.
8 ఎకరాల వరకు చేస్తాను.
ఓకే, ఎట్లా ఇప్పుడు మీరు ఈ డ్రోన్ని ఎంత పెట్టి కొనుగోలు చేయడం జరిగింది మీరు?
నేను ఈ డ్రోన్ని పవమాన్ ఏవియేషన్లో తీసుకున్నానన్న. 4,15,000 రూపాయలకు నాకు ఇచ్చారన్న.
4,15,000 పెట్టి కొన్నాం అన్నట్టు.
అవును,
ఎట్లా మరి దీనికి కొన్నప్పుడు మీకు ఏమేమి ఇచ్చారు 4,15,000 రూపాయలకి మీకు?
4,15,000 నాకు ట్రైనింగ్ సర్టిఫికేట్ ఇచ్చారన్న. ఇది type certificate drone, type certificate.
certificate Drone అన్నట్టు.
అవునన్న.
దీంట్లో ఇంకే భాగాలు ఏమేమి వచ్చింది? ఇంకే పార్ట్స్ మీకు స్పేర్ పార్ట్స్ అయినా సరే ఏమేమి వస్తాయి దీంట్లో ఈ 4,15,000?
4,15,000లో ఒక బ్యాటరీ వచ్చిందన్న, ఒక చార్జర్ వచ్చింది, ఒక సెట్ 2 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు అన్న.
ఒక సెట్ వచ్చిందా? ఒక సెట్ బ్యాటరీ తోటి 2 ఎకరాలు
2 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చింది ఒక బ్యాటరీ ఇచ్చారు, ఒక చార్జర్ ఇచ్చారన్న. మిగతాయి
ఇచ్చారు. ఇట్లా మరి ఒకటే సెట్ ఉంటే 2 ఎకరాలు రోజుకి మీరు దాదాపు 30-40 ఎకరాలు కొడుతుంటారు కదా, మరి ఎక్స్ట్రా బ్యాటరీస్ అన్న కొనుక్కురా?
తీసుకున్నామన్న, ఎక్స్ట్రా తీసుకున్నాం.
ఎక్స్ట్రా బ్యాటరీస్ తీసుకురు అన్నట్టు.
అవునన్న.
అవి ఎన్ని జతలు తీసుకురు?
నేను దాదాపు నా దగ్గర అయితే ఇంకా 5 సెట్స్ ఎక్స్ట్రా ఉన్నాయన్న.
ఎక్స్ట్రా మీరు 5 సెట్లు తీసుకురు అన్నట్టు.
5 సెట్స్ ఉన్నాయి. అవును,
అంటే ఎక్స్ట్రా ఉంటే ఒకటే రోజు ఎక్కువ ఎకరాలు కొట్టవచ్చు అని.
ఎక్కువ కొట్టచ్చు అని చెప్పి తీసుకున్నాను.
ఓకే, మళ్ళీ ఒక సపరేట్గా తీసుకుంటే ఒక సెట్ ఎంత ఖర్చు ఉంటుంది మనకి? ఓన్లీ బ్యాటరీసే తీసుకుంటే
45 నుంచి 50 వేలు ఉంటుంది అన్న
మళ్ళీ 2 బ్యాటరీస్ కలిపిన ఒక సెట్టు
ఒక సెట్. అంటే అది 2 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు అన్న.
2 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు అన్నట్టు.
అవును
అంటే మీరు పోయేటప్పుడు ఇప్పుడు మీరు డ్రోన్ స్ప్రే చేసుకున్నప్పుడు ఎట్లా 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 అరేంజ్మెంట్ చేసుకుని పోతారు? ఒక రోజు ముందే ఏం ఛార్జింగ్స్ అన్ని ఫిట్ చేసుకుంటారా?
అవునా. నా దగ్గర ఒకేసారి వన్ టైం అంటే వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇచ్చింది ఒకటి, నీ దగ్గర 5, నా దగ్గర 5, 12 ఎకరాలు ఒకేసారి స్ప్రే చేసుకోవచ్చు అన్న. నేను 12 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
మీరు ఒకసారి తీసుకొస్తే 12 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు. మళ్ళీ ఛార్జింగ్ ఎట్లా పెట్టుకుంటారు మీరు దీనికి?
ఛార్జింగ్ వచ్చేసి నేను బయట అక్కడ ఫార్మర్స్ వాళ్ళ ఇంట్లో కానీ అందులో కానీ నేను పెట్టేసుకుంటాను అన్న.
ఛార్జింగ్ పెట్టేసుకుంటారు అన్నట్టు.
అవును,
ఎట్లా అంటే మనం ఒక సెట్ ఛార్జింగ్ ఎంతసేపు అట్లా ఛార్జింగ్ చేసుకోవచ్చు?
20 minutes to 30 minutesలో full అయిపోద్ది అన్న ఒకటి.
20 to 30 మినిట్స్లో మీరు మళ్ళీ బ్యాటరీ రీగెయిన్ చేసుకోవచ్చు అన్నట్టు.
అంతే అన్న.
ఇప్పుడు మీరు స్ప్రే చేస్తుర్రు, దాదాపు ఆపరేటింగ్ కూడా నేర్చుకున్నామా? ఇట్లా వాళ్ళే నేర్పించారా ట్రైనింగ్లో?
వాళ్ళే నేర్పించారు, ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు.
మీరు 4,15,000లో ట్రైనింగ్ కూడా ఇచ్చారు అన్నట్టు.
అవును,
ట్రైనింగ్లో మనం డ్రోన్ ఎట్లా ఆపరేట్ చేసుకోవాలి అవన్నీ చూపిస్తారా?
అన్నీ చూపించారు, అన్నీ చూపిస్తాను.
ఎన్ని రోజులు ఇచ్చారు మీకు ట్రైనింగ్?
నాకు 1 వీక్ ఇచ్చారన్న. అడిషనల్గా నేను ఫీల్డ్లో వాళ్ళతో ఫీల్డ్ వర్క్ కూడా వెళ్ళాను అన్న నార్మల్గా.
అచ్చా, ఒక 1 వీక్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మీకు డ్రోన్ వచ్చేసినట్టు.
అవును,
ఫస్ట్ మీకు పోయినప్పుడు డ్రోన్ గురించి ఏమన్నా ఆపరేటింగ్ అవి ఏమైనా అనుభవం ఉందా?
అంటే డ్రోన్ గురించి అంటే ఆపరేటింగ్ అనుభవం ఏం లేదు అన్న, నార్మల్గా తెలుసు అంతే.
తెలుసు డ్రోన్, అంతేగాని దానిపైన ఆపరేటింగ్ అనుభవం లేదు.
డ్రోను చూశాను వాళ్ళు ఎలా లేదు.
వాళ్ళ దగ్గర పోయినాకనే నేర్చుకున్నాడు.
అవును,
అంటే ఇప్పుడు కొత్త వాళ్ళు కూడా వచ్చి ఈజీగా డ్రోన్ గురించి నేర్చుకోవచ్చు అన్నట్టు.
ఈజీగా నేర్చుకోవచ్చు అన్న, నేర్చుకోవచ్చు.
ఇది ఎన్ని రెక్కల డ్రోన్ ఇది మనకి? ఇది మీరు తీసుకుంది 6 రెక్కల డ్రోన్ అన్నట్టు.
ఇది 6 ఎకరాలు. అవును
ఇప్పుడు మీరు తీసుకుని 6 నెలల సమయం అని చెప్పారు, దాదాపు 2000 ఎకరాలు కూడా కొట్టారు అని చెప్పారు ఈ డ్రోన్, Pavaman Aviation డ్రోన్.
అవును అవును.
ఎట్లా క్వాలిటీ ఏ విధంగా ఉంది? ఎప్పుడైనా మీకు ఇంతవరకు ఏమైనా ప్రాబ్లం రావడం, రిపేర్ రావడం జరిగిందా?
లేదన్న, ఇంతవరకు అయితే నాకు ఏ ప్రాబ్లం రాలేదు. అంటే ఇన్ కేస్ నాకే ఒక 2 టైమ్స్ చెట్టుకి అలా తగిలింది, అంటే నా మిస్టేక్తోనే చెట్టు కొమ్మకు అలా తగిలిందన్న. అప్పుడు ఈ రెక్కలు అనేది ఇరగడం జరిగింది.
అప్పుడు మీరు రెక్కలు మార్చుకోరు.
రెక్కలు మార్చుకోవచ్చు.
ఎట్లా వీళ్ళు స్పేర్ పార్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటే రెక్కలు ఎక్స్ట్రా
వాళ్ళ దగ్గర ఉంటే మనం వాళ్ళకు కాల్ చేసి కానీ ఎలా అయినా వాళ్ళకి పంపించామంటే మనం ఉన్న ఏరియాకి పంపించేస్తారు. మన ఏరియాలో ఉన్నామో ఆ ఏరియాలకు మనకు పంపించేస్తారు.
స్పేర్ పార్ట్స్ అయితే వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటుంది.
అవునవును.
కానీ ఎప్పుడైనా డ్రోన్ రిపేర్ రావడము, ఎగరకపోవడం అలా
ఇప్పటి వరకు అయితే నేను తీసుకున్న 6 నెలలలో డ్రోన్ ప్రాబ్లం అయితే ఏం ఎలాంటిది కాలేదన్న, ఎలా రాలేదు.
ఎలాంటి స్పే ప్రాబ్లం అనేది రాలేనట్టు. బ్యాటరీస్ విషయంలో అయినా సరే క్వాలిటీ ఎట్లా ఉందన్నాడు వీళ్ళది?
బ్యాటరీ విషయంలో ఓకే అన్న, బాగానే ఉంది.
బ్యాటరీస్ కూడా మంచిగానే ఉన్నట్టు. ఓకే, ఇప్పుడు మీరు స్ప్రే చేస్తారు కదా, స్ప్రే చేసుకున్నప్పుడు రైతు పొలాలు ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటాయి. అలాంటి ఏరియాలో సైతం వాతావరణం మారుతుంటుంది, గాలులు వస్తుంటాయి, ఈదురుగాలులు వస్తుంటాయి. అలాంటి టైంలో ఈ డ్రోన్ ఏ విధంగా పనిచేస్తుంది?
పనిచేస్తాను. మరీ ఎక్కువ గాలులు ఉన్నప్పుడు మనకి అర్థం కనిపిస్తుంది కదా, ఇది గాలిలో మనకు అద్దు అన్నప్పుడు లైట్ తీసుకొని తీసుకున్నాం.
అవును,
తర్వాత సమయాన్ని బట్టి మనం చేయడం జరుగుతుంది.
అదే మీకు శిక్షణలో చెప్తున్నట్టు ఏ టైంలో స్ప్రే చేయాలి, ఏ టైంలో స్ప్రే చేయాలి, ఎప్పుడు స్ప్రే చేయొద్దు, ఎంత హైట్ వరకు
చెప్తారు, అన్నీ చెప్తారు అన్న వాళ్ళు. విండ్ ఎంత ఉన్నది, అది ఎంత హైటు, ఏ చెట్టు ట్రాన్స్ఫారం ఉన్న దగ్గర చేయాలా అద్దా, ఎలా చేయాలనేది అన్నీ వాళ్ళు శిక్షణ ఇస్తారు.
డ్రోన్ ఎంత హైట్ లేపాలి, ఎంతవరకు కూడా అన్ని నేర్పిస్తున్నట్టు.
అన్నీ నేర్పిస్తారు.
ఇప్పుడు కొన్ని పంటలు పెద్దగా ఉంటాయి, కొన్ని పంటలు చిన్నగా ఉంటాయి. అప్పుడు కూడా చెప్తారు ఎంత ఎత్తుల
చెప్తారన్న. అంటే మనకు ట్రైనింగ్ బేసి 2-3 డేస్ నన్ను ట్రైనింగ్ తీసుకెళ్లారన్న. ట్రైనింగ్ తీసుకెళ్ళి ఒక 3 రకాల క్రాప్స్ మీద నన్ను చేయించారు ట్రైనింగ్.
అచ్చా, అంటే వాళ్ళే పంటల పైన తీసుకుపోయి చూపిస్తారు అన్నట్టు ఏ పంటలు ఎంత హైట్ ఇచ్చి.
వాళ్ళే చేయించారు. అవును, ఈ పంట మీద ఇంత హైట్ పెట్టుకోవాలి, ఈ పంట మీద ఇంత హైట్ పెట్టుకోవాలి అని చెప్పేసి వాళ్ళే నాకు చూపించారు.
ఓకే, ఇప్పుడు మీరు ఈ డ్రోన్ తీసుకొని పోయి గ్రామాల్లో అన్ని గ్రామాల్లో స్ప్రే చేస్తామని చెప్తారు. ఎట్లా మీ స్ప్రేయింగ్ చేయించుకున్న రైతుల యొక్క ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది? వాళ్ళకి సాటిస్ఫై అవుతారా?
చాలా బాగా ఫీడ్బ్యాక్ ఉంది, చాలా సాటిస్ఫైడ్ అవుతున్నారు. మనం ఇప్పుడు డ్రోను లేకముందు వాళ్ళు ట్యాంక్ వేసుకొని కొట్టేవాళ్ళు, చాలామంది అన్నారు. వాళ్ళు ఒక 140 నుంచి 160 లీటర్లు కొట్టేవాళ్ళు. ఇప్పుడు మనం ఒక 10-12 లీటర్లు కొడుతున్నాం. మనం 12 లీటర్లు కొట్టుకొని ఒక 5 నిమిషాల్లో మనం చేసేస్తున్నాం. వాళ్ళు దాదాపు 3 గంటల నుంచి 4 గంటల సమయం పట్టేది అంటారు 1 ఎకర్కి, ఒక ఎకరకి.
ఒక ఎకరా కొట్టాలంటే నీళ్ళు కూడా ఎక్కువ పట్టేది.
అవును, మళ్ళీ వాళ్ళు కూడా కూలీ వాళ్ళకి కూడా అదే డబ్బులు ఇచ్చేది. మనకు 600 ఇస్తున్నారు, వాళ్ళకి కూడా అదే డబ్బుతో, కాకపోతే సమయం ఎక్కువ పట్టేది.
ఇప్పుడు ఈ డ్రోన్ మీరు దాదాపుగా మీరు ఒక ఎకరాకి స్ప్రే చేస్తే 500 రూపాయల నుంచి 600 తీసుకురానుకుంటారు చెప్తారు కదా.
అవును,
ఎంత అందులో ఒక ఎకరాకి ఎంత ఖర్చు పోయినా కానీ ఎంత మిగిలే అవకాశం ఉంటుంది మీకు తెలిసినంతవరకు మీ ఎక్స్పీరియన్స్లో?
దాదాపు అంటే మనకు ఒక ఎకరాకి ఒక 200 రూపాయలు ఖర్చు వస్తుంది.
ఒక ఎకరాకి 200 రూపాయలు మీ ఛార్జింగ్ విషయంలో అయినా సరే, మీ శ్రమకైనా సరే, మీకు ఒక శాలరీ లాగా తీసుకున్నా కానీ సరే ఒక 200 రూపాయలు ఖర్చు అవుతుంది.
200 రూపాయలు ఖర్చు, శ్రమకైనా అంతే.
ఇక అదనంగా మీకు ఒక 300 రూపాయలు ఒక ఎకరా మీద లాభం ఉందని అంటే.
ఎకరాకి లాభం పొందినట్టు.
ఓకే, నెలకి మనం నార్మల్గా ఎంత సంపాదించవచ్చు ఒక డ్రోన్ కొత్తగా ఎవరైనా తీసుకుంటే?
ఒక నెలకి అంటే నేను దాదాపు సీజన్లో 600 ఎకరాలు కొట్టానన్న.
మీ
లాస్ట్ వరి సీజన్లో 600 ఎకరాలు, నెలకి 600 ఎకరాలు కొట్టాను.
వరి సీజన్లో
600 ఎకరాలు 3 లక్షల పైగా వచ్చింది.
3 లక్షల రూపాయల వరకు కూడా నీకు వచ్చింది అన్నట్టు.
పైగా వచ్చింది. అవునవును,
అంటే ఇది మంచి ఉపాధి మార్గం అన్నట్టు గ్రామీణ యువతకైనా సరే ఎవరికైనా సరే.
చాలా చాలా ఉపాధి.
ఓకే, ఇప్పుడు ఈ డ్రోన్ కూడా మీరు వాడుతారు కదా, వాడినప్పుడు కొంతమంది ఏమవుతుందంటే చాలామందికి ఒక అపోహ ఉంది, ఆ మొక్కలపైన స్ప్రే చేసినప్పుడు సరిగ్గా ఫలితాలు ఉండట్లేవు, మనం ఏ కొట్టేది ఏ పురుగు మందుకైనా సరే చీడపీడలు అనేవి పోతలేవు, గాలినే మందు కొట్టి వెళ్ళిపోతుందని అంటారు.
అవును,
ఎట్లా ఈ డ్రోన్ మరి నిజంగా ఈ డ్రోన్ చేసే స్ప్రేయింగ్ పంటల పైన ప్రభావం చూపిస్తుందా?
చూపిస్తా, 100%గా చూపిస్తా. అంటే పంట ఏం ఖరాబ్ కాదు, మనం హైట్ పెట్టుకొని మనం చేస్తే. చాలామంది నాకు ఫీడ్బ్యాక్ ఫార్మర్స్ అనే వాళ్ళందరూ ఇచ్చారు.
పురుగు చావడం కానీ 2 రోజులలో రిజల్ట్ అన్నీ తెలిసింది. చాలామందికి నేను 1 నుంచి 3 సార్లు కూడా స్ప్రే చేశాను. ఒకే రైతుకి 2-3 సార్లు కూడా నేను స్ప్రే చేయడం జరిగింది.
స్ప్రే చేయడం జరిగింది అన్నట్టు. ఓకే, ఒక రోజుకి మీరు 30 నుంచి 40 ఎకరాలు కూడా నేను కొట్టినా చెప్తారు.
అవును,
ఎట్లా మీరు కొట్టిన మరి మీరు ఎట్లా అంచనా వేయగలుగుతారు? తెలుస్తుందా డాటా ఏమైనా ఉంటుందా?
డాటా తెలుస్తుంది మనకు. ఒకటి ఎంటర్ప్రైజెస్ అనే యాప్ ఉంటుంది. ఆ యాప్ను ఇన్స్టాల్ చేసుకుంటే మనకు డైలీ ఎన్ని ఎకరాలు కొట్టాము, ఎంత సమయం పట్టింది, ఎకరాకి ఎంత సమయం పట్టింది అనేది అన్ని టోటల్గా ఇందులో రికార్డ్ అవ్వడం జరుగుతుంది, తెలిసిపోద్ది.
తెలిసిపోతున్నట్టు. ఇప్పుడు నార్మల్గా రైతు పొలాల్లో కూడా పోయి మీరు కొడుతున్నారు కదా, కొట్టినప్పుడు ఏంటంటే భూములు ఒకటే చెప్పలేం కదా, చూసి మనం ఒక ఎకరా కొట్టినామని చెప్పలేము.
అవును,
రైతుని 2 ఎకరాలు కొట్టించుకొని లేదా 5 ఎకరాలు కొట్టించుకొని 3 ఎకరాలు అని చెప్తారు. అప్పుడు ఎట్లా తెలుస్తుంది ఎన్ని ఎకరాలు?
తెలుస్తుంది, ఇందులో తెలుస్తుంది. మళ్ళీ వాళ్ళ కంపెనీ వాళ్ళు ఇచ్చేది 100% ఇది 1 ఎకర్కి మాత్రమే స్ప్రే అవుతుంది. ఈ ట్యాంక్ 1 ఎకర్ మాత్రమే అవుద్ది, 1 ఎకర్కే అవుద్ది, తెలిసిపోద్ది అంతే.
అచ్చా, ఏ 1 ఎకర్కే స్ప్రే అయిపోతుంది కాబట్టి మీకు తెలిసిపోతుంది అన్నట్టు. అట్లనే నార్మల్గా ఫోన్లో కూడా తెలిసిపోతుంది కదా ఎంత ప్లేస్.
ఆ ఫోన్లో కూడా ఎంత ప్లేస్ ఉంది, ఎంత ఏ ఏరియాలో ఎంతవరకు కొట్టాము, 1 ఎకరా హాఫ్ ఎకరా అనేది టోటల్గా రికార్డ్ అవుతుంది.
ఈ విధంగా మీరు డ్రోన్ మీద ఆపరేట్ చేసుకుంటారు అన్నట్టు.
అవును,
మరి ఇంత క్లియర్గా మీరు డ్రోన్ కొనుక్కొని ఇందులో వచ్చే ఉపాధి మార్గము, దీనివల్ల వచ్చే ఉపయోగాల గురించి అన్ని క్లియర్గా చేశారు. ఎట్లా ఈ పావమన్ వాళ్ళ డ్రోన్ని మీరు కొనుక్కున్నారు కదా, సాటిస్ఫై అయ్యారా? ఎవరైనా కొత్తగా వచ్చే యువతకైనా సరే Pavaman Aviation వాళ్ళ డ్రోన్ కొనుక్కుంటే ఏ విధంగా ఉంటుంది?
పవమాన్ అంటే నాకు తెలియదు ఫస్ట్. నేను ఈ పవమాన్ నుంచి తీసుకున్న వాళ్ళ దగ్గర నేను చూశాను. ఫస్ట్ నేను తీసుకోకముందు నేను చూశాను, వాళ్ళు పవమాన్ డ్రోనే వాడారు.
అచ్చా, వేరే వాళ్ళు
వాళ్ళ దగ్గర చూశాను, చూసి అది దీని ఫీడ్బ్యాక్ తెలుసుకొని కంపెనీకి వెళ్ళడం జరిగింది. వెళ్ళి మొత్తం టోటల్గా తెలుసుకొని ఇప్పుడు 4-5 కంపెనీలు కూడా నేను తెలుసుకున్నాను.
ట్రైనింగ్
ఇది ఓన్లీ పవమాన్ అని కాకుండా 4-5 కంపెనీలు వేరే కంపెనీలు కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ అన్ని కంపెనీలకు మించి పవమాన్ అనేది లో కాస్ట్లో తక్కువ ధరలో ఇస్తుంది. ప్లస్ ఈఎంఐ ఆప్షన్ కూడా మనకు అందిస్తుంది.
ఈఎంఐ కూడా ఉందన్నట్టు. అంటే మీరు 4,15,000 ఒకటేసారి పెట్టాల్సిన అవసరం లేదు.
ఈఎంఐ ఆప్షన్ కూడా అవసరం లేదు. ఈఎంఐ కూడా మనకి ఇస్తుంది.
ఈఎంఐ కూడా సదుపాయం ఇస్తున్నాడు.
అవును, నడుస్తుంది
నెలకింత కట్టుకున్నా కానీ నడుస్తుంది అన్నట్టు. మీరు కొట్టుకున్న డబ్బుని మీరు కొంచెం దాచుకొని మిగతా మీ ఈఎంఐలో కూడా కలుపుకున్నా కానీ పెద్ద కొనుక్కున్న వాళ్ళకి కూడా ఇబ్బంది కట్టదు అన్నట్టు.
దాచుకొని. అవును, అంతే కలగదు,
ఒకటేసారి బల్క్ అమౌంట్ పెట్టాల్సిన అవసరం లేకుంటే ఈఎంఐ సదుపాయం అనేది ఓకే.
అవసరం లేదు. ఈఎంఐ సదుపాయం కూడా ఉంది.
మరి బాగుంది అన్నట్టు. కొత్త రైతులు కూడా తీసుకోవచ్చు అన్నట్టు ఖచ్చితంగా.
చాలా బాగుంది. కొత్త రైతులు కానీ ఇప్పుడు ఉద్యోగాలు లేక యువకులు కానీ ఎవరు తీసుకున్నా 100%గా వాళ్ళకు ఉపాధి పొందచ్చు.
ఓకే, ఇది ఖచ్చితంగా సర్టిఫైడ్ డ్రోన్ అని చెప్పొచ్చా? గవర్నమెంట్ లైసెన్స్, ఇది లైసెన్స్ డ్రోన్ అన్నట్టే.
సర్టిఫైడ్ డ్రోనే 100%.
బయట అన్ని కంపెనీలు వేరే.
మనకు ఆల్రెడీ సర్టిఫైడ్ లైసెన్స్ మనకి ఇచ్చేస్తారు.
అచ్చా, మీరు డ్రోన్ కొనుక్కున్నప్పుడు మీకు
నెంబర్ ఇస్తారు, డ్రోన్కు నెంబర్ ఇస్తుంది, ఆ నెంబర్ ఇచ్చి
అచ్చా, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా స్ప్రే చేసుకోవచ్చు, ఏ స్ప్రేయర్ అయినా ఎగరవచ్చు అండి, ఎవరి అభ్యంతరాలు ఏముండవు అన్నాడు.
ఎక్కడైనా చేసుకోవచ్చు. లేదు లేదు,
మొత్తానికి సర్టిఫైడ్ మీకు ఒక లైసెన్స్ అనేది ఇస్తారన్నాడు ఈ డ్రోన్తో పాటు.
ఇచ్చేస్తారన్న.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో మనకి అజయ్ అనేటువంటి ఈ యువకుడు ఈ Pavaman Aviation వారి దగ్గర డ్రోన్ని కొనుగోలు చేసుకొని 4,15,000 రూపాయలు పెట్టి డ్రోన్ కొనుగోలు చేయడం జరిగింది. దీంతో పాటు అదనంగా రోజుకి దాదాపు 30 నుంచి 40 ఎకరాల వరకు పంటలపైన స్ప్రే చేస్తున్నాడు కాబట్టి అదనంగా ఒక 6 సెట్ల బ్యాటరీలు కూడా కొనుక్కున్నానని చెప్తున్నాడు. ఒక్కో సెట్ బ్యాటరీ 45,000 నుంచి 50,000 రూపాయలు కొనుగోలు చేస్తున్నానని చెప్తున్నారు. రోజుకి 40 ఎకరాల వరకు సైతం స్ప్రే చేస్తున్నానని చెప్తున్నారు. దాదాపు ఇప్పటివరకు 6 నెలల్లో నేను దాదాపుగా 2,000 ఎకరాల వరకు నేను స్ప్రే చేయడం జరిగిందని చెప్తున్నారు.
ఒక సీజన్లో మాత్రం దాదాపు ఈ డ్రోన్ పైన నాకు 3 లక్షల రూపాయల ఆదాయం కూడా వచ్చిందని చెప్తున్నారు. ఒక ఎకరాకి నేను స్ప్రే చేసుకుంటే 500 రూపాయల నుంచి 600 తీసుకున్నాను చెప్తున్నారు. 200 రూపాయలు ఖర్చు పోయినా కానీ సరే 300 రూపాయల వరకు మనకు ఆదాయం ఒక ఎకరా పైన వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడైతే మనము ఈ గ్రామంలో ఈ యొక్క యువకుడు ఈ డ్రోన్ని మందులను స్ప్రే చేస్తున్నటువంటి గ్రామంలో ఉండే రైతుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా తెలుసుకుందాం. ఆ రైతు యొక్క ఆ పంటల పైన స్ప్రే చేయడం వల్ల డ్రోన్ వల్ల ఏ విధంగా ఉపయోగాలు ఉంటాయో రైతుని అడిగి తన యొక్క అభిప్రాయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సత్తయ్య గారు, చెప్పండి అన్న, ఎన్ని ఎకరాల భూమి ఉంది మనకి?
నమస్తే అన్న. 2 ఎకరాల పొలమే ఉందన్న నాకు.
మీకు 2 ఎకరాల పొలం ఉంది అన్నట్టు.
అవు.
ఏమేమి పంటలు పండిస్తుంటారు మీరు?
ఏంది కంది, పత్తి, మక్క, కూరగాయలు, టమాటాలే కానీ మనకేంది వంకాయలే కానీ ప్రతి ఒక్క కూరగాయ, పాలకూరలు కూడా అన్ని రకరకాల అప్పటింత ఇప్పుడింత పెడతాం అట్లా.
అచ్చా. అంటే 2 ఎకరాలు అన్ని రకాల కూరగాయలు పండిస్తాం అన్నట్టు. ఓకే, ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన రీజన్ ఏంటంటే ఈ పావమాన్ కంపెనీ వాళ్ళు, Pavaman Aviation అంటే కంపెనీ వాళ్ళ డ్రోన్ స్ప్రే చేస్తున్నాడు కదా, మీకు ఇది స్ప్రే చేయడం వల్ల ఏ విధంగా తెలుసుకుందామని వచ్చినాం.
అవు.
ఎట్లా మీరు Drone Spraying చేయించుకోవాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే తక్కువలో కష్టమవుతుంది కాబట్టి మాకు కూడా సౌకర్యం ఉన్నది, సౌకర్యం కాబట్టి ఇది చేపించుకోనికి వచ్చింది అన్నట్టు.
అంటే ఇప్పుడు డ్రోన్ వల్ల మీకు కొంచెం పని సులభం అవుతుంది అన్నందుకే మీరు ఈ డ్రోన్ గురించి స్ప్రే చేసుకుంటే బాగుంటుందని మీరు ఆలోచన వచ్చింది అన్నట్టు.
అవు అవు.
ఎట్లా ఈ డ్రోన్ స్ప్రే చేయడం ఎప్పుడన్నా చూసిర్రా? ఎక్కడన్నా
లే మధ్యన ఒక ఈ సంవత్సరమే చూసాం అన్నట్టు.
ఎక్కడ చూసిర్రు?
ఇక్కడ మక్క కొట్టడానికి ఇక్కడ మల్లపురం నుంచి వచ్చారు. మళ్ళా తన అన్న విజయ్ గారు కూడా మళ్ళీ వచ్చిండు ఇక్కడ మా దగ్గరకు వచ్చిండు,
అజయ్ అనే యువకుడు మీ దగ్గర కూడా వచ్చినట్టు. అంటే పక్క గ్రామంలో రైతులు వేరే డ్రోన్ కొట్టించుకున్నప్పుడు చూసిరు అన్నట్టు, మీ పంటల పైన కూడా కొట్టించుకున్న ఆలోచన మీకు వచ్చింది అన్నట్టు.
చూసాం అంతే వచ్చిందండి.
ఓకే, ఇప్పుడు ఈ డ్రోన్ ఉంది కదా, ఈ డ్రోన్ ద్వారా మీరు పంటల పైన స్ప్రే చేసుకోవడం వల్ల ఏం ఉపయోగం వస్తుంది మీకు అసలు?
అంటే కష్టం కూడా తక్కువ అవుతుంది, కష్టం కూడా తక్కువ అవుతుంది. మందు కొంచెం నీళ్ళు ఎక్కువ వాడకంగా కారిపోతుంది, ఇదేమో కారకుండా మంకులు లేక వాడుతుంది. అట్లా అట్లా కొంచెము మనకు సౌకర్యం అవుతుంది అన్నట్టు. అట్లా
అంటే ఇప్పుడు డ్రోన్ లేనప్పుడు మీరు స్ప్రే చేయాలంటే ఎట్లుంటుంది అప్పుడు దేంతో
అట్లా మందులు వేసుకొని కొడుతుంటే కొంత కారిపోతుండే, కొంత కింద పడుతుండే, ఇక ఆ రకంగా నష్టం అవుతుంటే అట్లా అట్లా.
ఇప్పుడు మీరు నార్మల్గా చేతి పంపుతో స్ప్రే చేసుకున్నారు అనుకోండి, ఎకరాకి అట్లా ఎన్ని పంపులు కొట్టాల్సి వస్తుంటుంది?
అవు. 10 పంపులు పడుతుంది.
అంటే 150 లీటర్ల నీటి కొట్టేది ఒక ఎకరాకి అయితే.
అవు.
ఇప్పుడు ఈ డ్రోన్ తోటి అయితే ఎన్ని ట్యాంకులు కొట్టేది మీరు?
10 లీటర్లు అవుతున్నది.
10 లీటర్ల పని అయిపోతుంది అన్నట్టు.
10 లీటర్ల పని
నార్మల్ చేతి పంపుతో కొడితే ఒక ఎకరాకి ఎంత టైం పట్టేది మీకు?
గంట 4 గంటలు పడుతుంది.
4 గంటలు పడుతుంది ఒక ఎకరం కొట్టాలంటే.
4 గంటలు పడుతుంది.
ఈ డ్రోన్ వల్ల మీకు ఎంత ఉపయోగం ఉంటుంది?
నా 10 నిమిషాలు అయిపోతుంది.
10 నిమిషాల పని అయిపోతుంది అన్నట్టు.
అవు.
ఇప్పుడు మన చేతి పంపుతో మనం కొట్టినప్పుడు మొక్క పైన మంచిగా రిజల్ట్ కనిపిస్తుందా? పురుగు అయినా సరే రోగం వస్తే చచ్చిపోనిక ఈ డ్రోన్ తోటి ఎట్లా పనిచేస్తుంది?
సస్తుంది అట్లా కూడా, కానీ అట్లా కూడా వస్తుంది, కానీ మందు ఎక్కువ పట్టి కొంచెం కారిపోతుంది అన్నట్టు, నిల్వది.
చెట్టు మీద ఎక్కువ నిల్వదు. అదే ఇదైతే
ఇదైతే అమ్మ మంకు లేక పడుతుంది, అట్లే పట్టుకుంటుంది.
రిజల్ట్ ఉంటుందా? డ్రోన్ ద్వారా కొడితే నీకు రోగం వచ్చినా పురుగు వచ్చినా పోతుందా?
ఉంటుంది పోతుంది పోతుంది పోతుంది.
దీంతో
మందు ఆ 10 లీటర్ల 10 పంపుల మందు 10 లీటర్ల నీళ్ళనే వస్తున్నాం కాబట్టి అట్లా సౌకర్యం అవుతుంది.
సౌకర్యం అవుతుంది అన్నట్టు.
అవు.
ఇప్పుడు ఇది కొడుతురు కదా, డ్రోన్ తో కొట్టినప్పుడు మనం బట్టల పైన పిచికారీ చేసినప్పుడు మందు మనకి రిజల్ట్ చెట్టు పైన ఎన్ని రోజులకు కనిపిస్తుంది మనకి?
ఎంది పురుగు సతకమా అంటే ఇప్పుడు కొట్టినామనుకో నీకు 4 గంటల కల్లా ఏర్పడుతుంది.
పురుగు చచ్చికైనా రోగం పోడైనా సరే అంటే తొందరనే రిజల్ట్ వస్తుంది.
4 గంటలకు తొందరగా వచ్చేస్తాం, అదే వస్తుంది అట్లా.
నార్మల్గా చేతి పంపుతో కొడితే ఎట్లా రిజల్ట్ వస్తుందో దీంతో కొడితే కూడా నీకు రిజల్ట్ వస్తుంది అన్నట్టు. ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు చేతి పంపుతో ఇప్పుడు నువ్వు ఉన్న ఓ లేబర్ని పెట్టి మందు కొట్టించుకోవాలనుకో, ఓ ఎకరా కొడితే ఎంత తీసుకునేదాళ్ళు?
అవు మళ్ళా 600 నుంచి 800 1000 రూపాయలు తీసుకుంటున్నారు పని బట్టి.
ఒక ఎకరా కొట్టనీక ప్లస్ వాళ్ళు కూడా దొరుకుతలేరు, కూలీలు కూడా దొరుకుతారు ఏమన్నా మీ ఊర్లో?
దొరకలేరు, ఇబ్బంది ఉంది.
ఇబ్బంది ఏముంది అన్నట్టు. అదే డ్రోన్తో కొట్టించుకుంటే ఎంత తీసుకుంటారు వీళ్ళు
ఇక డ్రోన్తో కొడితే ఇప్పుడు 500 చాలా ఉంటే 500 తీసుకుంటున్నారు, జర నార్మల్ ఉంటే 600 తీసుకుంటున్నారు.
ఒక ఎకరా కొట్టించుకుంటే?
ఆవు
దీనివల్ల మీకు డబ్బు కూడా ఆదా అయినట్టేనా?
అయినట్టే
మరి ఎట్లా ఇప్పుడు ఈ పావమన్ వాళ్ళ డ్రోన్ మీ గ్రామంలో ఉన్న యువకుడు ఇట్లా మందులు కొట్టడం వల్ల మీకు మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే అనిపిస్తుంది,
సాటి రైతులు కూడా ఈ చేతి పంపులతో కొట్టి విసుగుపడే బదులు డ్రోన్లతో స్ప్రేయింగ్ చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది మీ ఆలోచన?
మంచిగా అవుతుంది. కాకపోతే ఎందుకంటే ఖర్చు తక్కువ వచ్చింది. ఒక 20 ఎకరాల పొలంలో ఒక్కటే రోజు కొట్టేసిండ్రు, అందరు సౌకర్యమైంది, అందరు కూడా మంచిగా అనిపించింది అన్నట్టు.
అంటే మీతో పాటు మీ గ్రామంలో చాలామంది
మా అంతలో మక్క కొట్టించారు చాలామంది, ఒకటే రోజు 20-30 ఎకరాలు కూడా కొట్టిర్రు. అట్లా నీది అయిపోయింది ఆయనది అయిపోయింది ఇట్లా కొట్టించుకున్నారు. ఎందుకంటే నీళ్ళు తక్కువ పట్టినాయి, ఖర్చు తక్కువ వచ్చింది. ఈ మందులు అయితే దీనికి అంతే ఉంటుంది, దాని కూడా అంతే ఉంటుంది. ఇదేమో 10 లీటర్లకు అంతే మందు పోస్తాం, అది 10 డబ్బాలు కూడా అంతే మందు పోస్తాం. అట్లా మంచిగా ఉంది,
మొత్తానికి అయితే మంచిగా ఉంది, రైతులు అయితే సంతృప్తి చెందుతున్నారు అన్నట్టు డ్రోన్ వల్ల.
సంతృప్తి చెందుతున్నాం.
కొత్త రైతులు కూడా స్ప్రే చేసుకోవచ్చా డ్రోన్? మాకు డ్రోన్ పైన అవగాహన లేదు, మేము కూడా మా గ్రామంలో డ్రోన్ సౌకర్యం లేదు అని ఎవరికైనా ఉంటారు కదా, అలాంటి గ్రామ రైతులు కూడా డ్రోన్తో స్ప్రే చేసుకుంటే ఏమని చెప్తావు నువ్వు? ఖచ్చితంగా.
అరే మంచిగా ఉంటుంది చేసుకోండి, మా దాన మంచిగా ఉంటుంది. పంటలు కూడా తిరగనీకే యాస పడుతుంది చేనులకి వెళ్ళి, అది మీద మీద పోతుంది. మనకు కూడా సౌకర్యం మంచిగానే ఉంటుంది. ఎందుకంటే మన కళ్ళకెళ్ళి ఇప్పుడు పోవాలి నూక్కొని పోవాలి అంటే కష్టమవుతుంది, బట్టలన్నీ ఖరాబ్ అయిపోతాయి, అన్నిటికీ బాగానే ఉంటుంది అని చెప్పేస్తున్నాను.
అవును, డ్రోన్తో అయితే రైతుకి ఇబ్బంది లేకుండా సాపిగా మందు కలుపుకొని అల్ల పోసినా అంటే కథం, అదే పోయి కొట్టేసి వస్తుంది నీకు.
ఏం అయిపోతుంది అంతే అంతే.
నువ్వు ఖాళీ మందులు ఇచ్చడమే ఆలస్యం అంతే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో రైతు సత్తయ్య గారు తన అభిప్రాయాలు తెలియజేశారు. డ్రోన్ రావడం వల్ల మాకు శ్రమ తగ్గిందని చెప్తున్నారు, ఖర్చు కూడా తగ్గిందని చెప్తున్నారు. దీనివల్ల రైతుకి సునాయాసంగా పంటలపైన సాళ్ళ మధ్యలో వెళ్ళి చేతి పంపుతో మందులు కొట్టి ఇబ్బంది పడే కన్నా ఇలా ఈ డ్రోన్ వ్యక్తిని మనం పిలుచుకున్నట్టయితే మనం కేవలం మందుని మనం ఏదైతే మందు కొట్టాలనుకుంటామో ఆ డ్రోన్ మనం ఇందులో మోతాదు ప్రకారంగా మనం అందులో అందించుకుంటే సరిపోతుంది. వెంటనే ఎకరాకి దాదాపుగా ఒక 5 నిమిషాల్లోనే స్ప్రే చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ రైతు యొక్క అనుభవాలు. మరొక మంచి వీడియోలో రైతు యొక్క అనుభవాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.